హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు మంచి కార్ అయితే తీసుకురావడం, SUV compact Nissan Terrano 2018 model అన్నమాట. ఇది చాలా లో బడ్జెట్లో అయితే మీకు SUV కాంపాక్ట్ అనేది చాలా రేర్ దొరకడం. సో ఇది మనకి చాలా రీజనబుల్ బడ్జెట్లో అయితే ఉంటుంది. వెహికల్ అయితే మన వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అట్లనే ఇంకెవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో రెగ్యులర్గా మంచి మంచి నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ అయితే వస్తుంటాయి. సో వీలైనంత వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి పెట్టుకోండి. సో ఈ వెహికల్ చూసుకున్నట్లయితే నిస్సాన్ టెరానో XE variant అన్నమాట. సింగిల్ ఓనర్తో మెయింటైన్ చేయబడిన వెహికల్, డీజిల్ ఇంజన్ కారు. ఇది కేవలం తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. మీకు ఫైనాన్స్ కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. నేను ప్రైస్ అనేది చివరిలో చెప్తాను, స్కిప్ చేయకుండా అయితే చూసే ప్రయత్నం చేయండి. సో వెహికల్ అయితే చాలా నీట్గా ఉన్నది. లొకేషన్ వచ్చేసి ఎల్బీ నగర్ శ్రీ వారాహి కార్స్లో అయితే వెహికల్ అయితే ఉన్నది. మీకు ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. సో వెహికల్ ఇప్పటి వరకు 1,20,000 మాత్రమే తిరిగింది. కంప్లీట్గా సింగిల్ ఓనర్, అది కూడా షోరూమ్ ట్రాక్టర్ అయితే డ్రైవ్ అయిపోయింది. వెహికల్ అయితే చాలా బాగుంది, టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది. వెహికల్ యొక్క ఇంటీరియర్ పరంగా చూసుకుంటే మనకి ఇంటీరియర్ కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా ఉన్నది. మనకి దీనికి సేఫ్టీ పరంగా అయితే 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, 4 పవర్ విండోస్ ఉంటాయి. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే బ్యాక్ సైడ్ కూడా మనకి చాలా నీట్గా సీట్ కవర్లు 100కి 80-80% వరకు అయితే సీట్ కవర్లు ఉన్నాయి. 4 పవర్ విండోస్ ఉన్నాయి. ఆల్ గ్లాస్ ఒరిజినల్, ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. మనకి గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి దీనికి 210 వరకు ఉంటుంది. మనం ఇది ఆఫ్ రోడ్ డ్రైవింగ్ అంటారు దీన్ని. దీని యొక్క బ్యాక్ సైడ్ బూట్ స్పేస్ చూసుకున్నట్టయితే చాలా ఎక్కువ ఉంటుంది ఇది. దీనికి స్టెప్ని చూసుకున్నట్లయితే కింద ఉంటుంది. మనకి చూసుకున్నారు కదా, స్పీకర్లు కానీ దీనికి చాలా బాగున్నది కదా వెహికల్. బ్యాక్ సైడ్ ఇది కూడా ఒరిజినలే, ఇది కూడా రీప్లేస్ ఏం కాలేదు, అంతా ఒరిజినల్ కండిషన్లో ఉన్నది వెహికల్ అయితే. వెహికల్కి నెంబర్ కూడా చాలా బాగున్నది, 6899. సో వెహికల్ అయితే మనకి ఎల్బీ నగర్లో ఉన్నది, శ్రీవారాహి కార్స్లో. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్ మనకి కింద స్క్రోల్ అవుతుంది, కాల్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఆల్ గ్లాసెస్ ఒరిజినల్, ఏ గ్లాస్ అయితే రీప్లేస్ కాలేదు. కంప్లీట్గా జెన్యూన్ రీడింగ్ ఇది, నాన్ టాంపర్డ్ విత్ సర్వీస్ రికార్డ్తో అయితే ఉన్నది. మీకు డౌట్ ఉంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని నెంబర్ ప్లేట్ అనేది మనం విజిబుల్గానే ఉన్నది. ఈ వెహికల్ అయితే మనకి ఫైనల్గా 5.919 అంటే 5,90,000 అయితే కోట్ చేస్తున్నాము. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. అన్నపై శ్రవణ్, ఎల్బీ నగర్లో ఉన్నది బండి. మీకు ఫైనాన్స్ కూడా వస్తుంది. 2018 మోడల్ కాబట్టి, 2018 మోడల్ కాబట్టి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.